Hi hello friends, welcome back to Angel Daru. ఈ వీడియో వచ్చేసి నా బర్త్డే రోజు వ్లాగ్ అండి. నా బర్త్డే రోజు ఏమేం చేసాము, స్పెషల్స్, ఇంకా ఎటు వెళ్ళాము అనేది చూపిస్తున్నాను, చూసేయండి. ఈసారి నా బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ముందుగా దేవుడికి అయితే దండం పెట్టి ఇంకా బావ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకుంటున్నానండి. ఎప్పుడైతే నేను బావ దగ్గర ఆశీర్వాదం కంపల్సరీగా తీసుకుంటాను, మ్యారేజ్ డే అయినా బర్త్డే అయినా దేనికోసమైనా. ఇంకా అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మేము టెంపుల్కి అయితే వెళ్ళామండి ఎర్లీ మార్నింగ్. ఇక్కడ చూసారు కదా, కొబ్బరికాయ తీసుకొని అయితే ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నామండి. గురువారం కాబట్టి ఇంకా సాయిబాబా టెంపుల్ అయితే వెళ్తానండి. ఇక్కడ ఎదురుగానైతే నంది అయితే ఉండే అండి. ఇంకా నందికైతే ఒక నమస్కారం చేసేసుకున్నానండి. ఇంకా లోపలికైతే ఇక్కడ చిన్న విగ్రహం అయితే ఉందండి సాయిబాబాది. ఇంకా ఇక్కడికి వచ్చి అయితే ఇంకా దండం పెట్టేసుకొని అయితే మేము పూలమాల అయితే తీసుకొచ్చామండి. ఆ పూలమాల అయితే దేవునికి అయితే ధరించాము. ఇక్కడ ఒకటే పువ్వు ఉంది అనుకొని దానికైతే లాగుతుంది, అది రావట్లేదు. ఇంకా నేనైతే మాల తీసి అయితే ఇంకా దేవునికి అయితే అలంకరించానండి. నాకు సాయిబాబా అంటే చాలా ఇష్టం అండి. నేను గురువారం గురువారం నాన్ వెజ్ తినను, అంటే ఫాస్టింగ్ ఏం లేదు, ఓన్లీ నాన్ వెజ్ తినకుండా అయితే ఉంటానండి అంతే. ఇంకా ఇంకా గురువారమే వచ్చిందండి నా బర్త్డే అనమాట. ఇంకా ధార్మిక కూడా ఇక్కడ ఫ్లవర్స్ అయితే పెడుతుంది చూడండి. తనకు కూడా టెంపుల్ అంటే చాలా ఇష్టము. ఇంకా టెంపుల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి వీడియోని. అలిగిన వారా అలిగిందే నా చిలక.
ఇది అడ్డం ఉంది, అడ్డం అడ్డం పోయింది. పాపం పోయి పాపం.
ఇప్పుడు రాదు బావా.
ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోయి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వెళ్ళే దారిలో ఇంకా టిఫిన్ కూడా చేసేసి అయితే వెళ్ళిపోయామండి ఇంటికి. ఇక్కడ టిఫిన్లోకి అయితే ఇడ్లీ వడ అయితే తీసుకుంటున్నామండి. ఈ బండి దగ్గర చాలా బాగుంటుంది, మాకు ఇంటి దగ్గరలోనే ఉంటుంది ఈ బండి. వడ ఇడ్లీ ఇంకా అందులోనే సాంబార్ చట్నీ అయితే యాడ్ చేసి ఇస్తారండి, చాలా బాగుంటుంది. ధార్మికైతే చాలా ఇష్టం ఈ బండి దగ్గర టిఫిన్ అంటే. తిను తిను. ఏం కావాలి? వడ కావాలా? ఇడ్లీ వద్దా? బాగుందా వడ? ఇడ్లీ కూడా బాగుందా?
ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఏమేం స్పెషల్స్ చేశానో చూపిస్తాను, చూసేయండి నా బర్త్డే స్పెషల్.
చేశానో చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి గోరుచిక్కుడుకాయ కర్రీ అండి, ఫ్రై చేశాను టమాటా వేసి. ఇంకా వేడి వేడి వైట్ రైస్, ఇంకా చపాతీ చేశానండి. ఇంకా ఏదో ఒక స్వీట్ అయితే ఉండాలి కదా, స్వీట్లోకి అయితే నేను పాయసం అయితే చేశానండి. సాబ్దానా ఇంకా సేమియా వేసి అయితే ఇలా డ్రై ఫ్రూట్స్ వేసి పాయసం అయితే చేశాను. ఇంకా
ఇంకా నైట్ అయితే డిన్నర్ చేయడానికి అయితే బావ బయటకైతే అయితే తీసుకెళ్ళాడండి. ఇంకా ఇంట్లో వంట ఏం చేయకు బయటే తిందామని అంటే బయటకైతే వెళ్ళామండి. మా దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. కింద ఇలా ఉంది, ఇంకా పైకైతే ఎక్కుతున్నాము, పైన కూర్చుందాం అన్నట్టు. ఇంకా పైకి వెళ్ళిన తర్వాతనైతే వాళ్ళు చైర్స్ అయితే మొత్తం పైన వేసేసుకున్నారండి. అంటే ఎక్కువ కస్టమర్స్ అయితే వెళ్ళరు, ఇటు లోపలికని ఉంటుంది. ఇది కొత్త రెస్టారెంట్ అనమాట. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే చైర్స్ మొత్తము ప్యాక్ చేసి ఇంకా ఒక పక్కకైతే పెట్టేసుకున్నారండి. ఇంకా మేమైతే పైన కూర్చుంటాము అన్న తర్వాత ఇంకా మాకైతే ఒక టేబుల్ తూడ్చేసి అయితే క్లీన్ చేసి అని పెట్టేశారనమాట. వెదర్ అయితే చాలా బాగుందండి, పైన కొంచెం గాలి వస్తుంది అన్నట్టు మేమైతే పైకి అయితే వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా టేబుల్స్ అయితే ఇలా వేసేసారనమాట. యానివర్సరీ హ్యాపీ యానివర్సరీ అని ఇట్లా కేక్ కటింగ్ కూడా చేసుకునేలా డెకరేషన్ అయితే ఉందండి. అటు సైడు బర్త్డే సెలబ్రేషన్స్కి అటు సైడ్ నుండి అనమాట. ఇంకా మేమైతే ఇటు సైడ్ వచ్చాము, ఇటు బాగుంది అన్నట్టు. ఇక్కడ ఒక కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నానండి, బాగుంది గ్రీన్గా గ్రీనరీ ఉంది అన్నట్టు. ధార్మిక నేనైతే ఇద్దరం కలిసి ఒక రెండు మూడు పిక్చర్స్ అయితే దిగానమాట. చాలా బాగా వచ్చాయి పిక్చర్స్ కూడా.
మమ్మీ ఇది కావాలి.
ఏది కావాలి? అదేంటిది?
ఇంకోసారి వస్తే నాకు బాగా
మంచూరియా.
ఏంటది?
మంచూరియా.
నీకు మంచూరియా కావాలా?
ఇంకోసారి వస్తే నాకు నేను రావు.
ఇంకా
ఇంకా ధార్మిక అయితే మంచూరియన్ కావాలని అయితే అడిగింది కదండి, ఇంకా మంచూరియా అయితే ఆర్డర్ చేశాను. ఆలోపు ధార్మిక బావ ఇంకేం కావాలి అన్నట్టయితే మెనూ చూస్తున్నారు. మెనూ ఎంత చూసినా మనం ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా ఇంకా రోటీ ఉన్ని పన్నీర్ కర్రీ తప్ప ఇంకేం దొరకదండి. మనం బయట నాన్ వెజ్ ఏమైనా తిందామన్నా ఇక్కడ నాన్ వెజ్ దొరకదండి. గుజరాత్లో చాలా తక్కువ రెస్టారెంట్స్ ఉండవు. మనం బయట తీసుకొచ్చుకొని ఇంట్లో వండుకోవడమే. ఇంకా ఇక్కడైతే పన్నీర్ అయితే వచ్చిందండి, తను సర్వ్ చేస్తున్నాడు. ఇంకా ధార్మిక అయితే వేడి ఉన్నదని చూసుకోలేక తను డైరెక్ట్గా నోట్లో పెట్టేసుకుంది అనమాట. తను నోరు కాలింది, ఇక్కడ వేడిగా ఉందంటే నేనైతే ఊదుతున్నాను అనమాట. ఇంకా నేను కూడా తనకు ఊదానని మర్చిపోయి నేను కూడా వేడి వేడిది నోట్లో పెట్టుకున్నాను, నాకు కూడా నోరు కాలింది.
అమ్మ కాలుతాందిరో,
ఇక్కడ చూస్తున్నారు కదా నా
కాలుతుంది.
కింద పెట్టు.
కింద పెట్టాలా?
పెట్టు.
ఇంకా బావ కూడా సర్వ్ చేశారు, కానీ తనని తినమనంటే తనకేదో మెసేజ్ వచ్చింది కంపెనీ నుంచి అని ఇంకా తనైతే తినకుండా అలా చూస్తున్నాడు, సెల్ చూస్తున్నాడు అనమాట. ఇక్కడ ధార్మికకు ఇష్టమైనది అని అంటే ఇది ఒకటే అండి, మంచూరియా చాలా ఇష్టంగా తింటుంది ధార్మిక. ఇక్కడ ఒక ఫో వీడియో తీస్తున్నా చూడు తల్లి అని అంటే కూడా చూడకుండా ఇంట్రెస్ట్గా తింటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ హాయ్ చెప్పు అంటే హాయ్ అయితే చెప్పింది. ఇంకా పన్నీర్ ఇంకా రోటీ అయితే వచ్చిందండి. మేము ఇలా రోటీ ఇప్పుడు ఇలానే ఆర్డర్ చేసుకొని తింటాను అనమాట, నాన్ రోటీ ఇది. ఇంకా ఇందులోకి చీజ్ అనేది యాడ్ చేసుకొని అయితే మేము ఆర్డర్ చేస్తాము, చాలా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ దొరకదు కాబట్టి ఇదైతే హెల్ హెల్దీ కాకపోయినా కూడా చాలా ఇష్టం అనమాట. ఇక్కడ బావ అయితే ఆనియన్కి కర్రీ పెట్టుకొని తింటాడు. మీ ఇంట్లో ఎవరికైనా ఈ అలవాటు ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. ఇంకా ధార్మిక కూడా నాన్ రోటీ పన్నీర్ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇంట్లో వారానికి రెండుసార్లు అట్లా పన్నీర్ కర్రీయే ప్రిపేర్ చేస్తానండి, తను చాలా ఇష్టంగా తింటుంది.
బాగుందా దాన్ని? నీకు ప
తుంచు.
ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుంది అని చెప్తుంది నాకైతే.
ఇట్లా తుంచబడుతుంది.
చూపించడానికి వత్తలేదా?
ఇక్కడ
చూసిందా?
వేసుకుంటావు ఇంకా రోటీ?
రాలేదా?
వేసుకోవా చాలా. నీకు కావాలారా దారు?
రెస్టారెంట్ పక్కన అయితే పాన్ షాప్ ఉందండి. అందులో స్వీట్ పాన్ ఉండే, నేను ఎప్పటి నుంచో తిందామని ట్రై చేస్తున్నాను కానీ నా వల్ల కాలేదనమాట. ఇంకా ఈసారి ట్రై చేద్దాం అన్నట్టయితే తీసుకున్నానండి ఒకటి స్వీట్ పాన్. అందులోనైతే డేట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ పెట్టి అయితే ఇచ్చారు, చాలా బాగుంది టేస్ట్. ఇంకా ఫస్ట్ టైం తినడం కదా, అలా తినేసాను అనమాట. బాగానే ఉంది టేస్ట్ అయితే. ఇంకా నేను కొంచెం తిని ధార్మిక కూడా పెట్టాను. తను పాపం ఏదో అనుకొని తినేసింది, కానీ తనకైతే నచ్చలేదండి. ఇంకా దానికైతే చెర్రీ వస్తే ఆ చెర్రీ అయితే తినేస్తుంది అనమాట ధార్మిక. లాలీపాప్ లాలీపాప్ అని చెప్తూ తినేస్తుంది. మేమైతే ఇంకా నా బర్త్డే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి, ఇలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కూడా ఫస్ట్ టైం తినడం అండి. నోటి నిండా పెట్టుకున్నాను, చాలాసేపు అయితే నవ్వులాను. ఇంకా తన ఎక్స్ప్రెషన్స్ చూడండి ధార్మిక తిన్న తర్వాత.
అప్పుడు ఎత్తుకో.
నచ్చలేదారా దారు? నచ్చలేదా? బాలేదా? తినాలి అన్నట్టు తింటాంది బిడ్డ పాప. నచ్చలేదా?
ఇది నచ్చింది,
ఇవి నచ్చినాయా?
ఇది కూడా నచ్చింది.
అవి లాలీపాప్ కాదురా, చెర్రీ.
నాకు చెడి కావాలి.
అది మొత్తం నోట్లో వేసుకో.